హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనం ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయే చికెన్ fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది, జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉండిద్ది. మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్లో 1 అవర్ ముందే పెట్టుకోవాలండి. ఇలా 1 అవర్ ముందు మనం చికెన్ పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది మనం ఫ్రై చేసుకున్నప్పుడు. ఇలా చేసుకొని 1 అవర్ ముందే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత సన్నగా తరుక్కున్న ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా కలర్గా మారిపోయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుందాం. అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసుకోండి రుచికి సరిపోయేంత. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని మీకు స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. చికెన్లో కాస్త కారం ఎక్కువగా ఉంటేనే బాగుండిద్ది. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఈ కారం కూడా బాగా కలిసేలాగా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 to 6 minutes high ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం మనకు ఇంకిపోయి చికెన్ అనేది కాస్త మెత్తబడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలండి. ఈ విధంగా వాటర్ అనేది చికెన్ నుండి సపరేట్ అయ్యి ఇంకిపోవాలి. ఈ విధంగా చికెన్ని మనం మెత్తగా ఉడికించుకోవాలండి. ఈలోపు మనం దీంట్లోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొబ్బరి, ఒకటి యాలక్కాయ, 3-4 లవంగాలు, కొంచెం జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అదేవిధంగా ఒక స్టార్ పువ్వు, కొంచెం మిరియాలు వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మనం వేపుకోవాలండి. నిదానంగా ఇవి హై ఫ్లేమ్లో వేగిపోతే మనకు సరిగా వేగవు, చేదు అనేది వస్తుంది. ఈ మసాలా అనేది మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకోండి. మసాలా అనేది కరెక్ట్గా వేగితే చాలా బాగుండిద్ది ఫ్రై అనేది. ఈ విధంగా వేపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనకు చికెన్లో వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ విధంగా మనకు చికెన్ అనేది ఉడికిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుందాం. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ అయినా అదేవిధంగా కారమైనా సరిపోకపోతే వేసుకోండి. ఈ విధంగా మసాలా అనేది చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు 2 పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఈ స్టేజ్లో కరివేపాకు వేయడం వల్ల
చికెన్ fry అనేది చాలా మంచి వాసన వస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చికెన్ fry అనేది రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.